Hi friends, welcome to our channel Karumuri కిచెన్కి స్వాగతం. ఈరోజు మన వంటింట్లో క్యాబేజీ పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎంతో టేస్టీగా ఉండే రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి ఎంతో టేస్టీగా ఉండే పప్పు రెడీ అయిపోయింది. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంతో ఇష్టంగా తినే ఈ పప్పుని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కావలసిన పదార్థాలు: కందిపప్పు ఒక గ్లాసు, పచ్చిమిర్చి ఒక ఐదారు, టమాటోస్ మూడు, క్యాబేజీ పావు కేజీ, ఉల్లిపాయ ఒకటి పెద్దది. కందిపప్పు శుభ్రంగా మూడు సార్లు కడిగి ఇలా పప్పు ఉడికే అన్ని వాటర్ పోసి ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయ ఒక ముక్కలుగా కట్ చేసి ఒకటి వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసినవి, టమాటో ముక్కలు, సన్నగా తరిగిన క్యాబేజీ ముక్కలు అన్నీ కుక్కర్లో వేసుకొని మూత పెట్టి ఒక నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి పప్పు. పసుపు కొంచెం వేసుకోవాలి ఈ విధంగా. కందిపప్పుతో క్యాబేజీ తినడానికి గ్యాస్ ట్రబుల్ ఉన్నవాళ్ళు, ఇష్టపడని వాళ్ళు పెసరపప్పుతో కూడా కలిపి క్యాబేజీ పప్పు చేసుకోవచ్చు ఈ విధంగా. కుక్కర్ విజిల్స్ వచ్చి నాలుగు విజిల్స్ పప్పు ఉడికేలోపు తాలింపు దినుసులు రెడీ చేసుకోవాలి. పప్పులోకి ఉల్లిపాయ ముక్కలు కొన్ని, తాలింపు గింజలు జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ఎండుమిర్చి ఒకటి, ఒక రెమ్మ కరివేపాకు, చిటికెడు ఇంగువ చిటికెడు ఇంగువ. కుక్కర్లో పప్పు పెట్టి క్యాబేజీ పప్పు ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ఎయిర్ అంతా పోయిన తర్వాత ఎయిర్ తీసేసి విజిల్ తీసి ఇప్పుడు ఈ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు రెండు స్పూన్లు కారం వేసుకోవాలి.
రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని ఈ విధంగా మెత్తగా మెదుపుకొని ఉప్పు కారం వేసిన తర్వాత ఈ విధంగా పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలి పప్పు. ఈ విధంగా మెదుపుకున్న పప్పులో పోపు పెట్టుకోవాలి తాలింపు. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి తాలింపు కోసం. ఇప్పుడు నూనె హీట్ ఎక్కిన తర్వాత రెండు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. ఒకటి ఎండుమిర్చి వేసుకోవాలి. తాలింపు గింజలు ఆవాలు, జీలకర్ర, మినపప్పు. అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ బాగా ఎర్రగా వేగాలి. ఇప్పుడు తాలింపులో ఉల్లిపాయ ఈ విధంగా ఎర్రగా వేయించిన తర్వాత కొంచెం ఇంగు వేసుకోవాలి. ఇంగు వల్ల మన గ్యాస్ట్రిక్ ట్రబుల్ రాకుండా ఉంటుంది. పప్పు ఎంతో టేస్ట్గా ఉంటుంది ఇంగు వల్ల. ఇప్పుడు ఇప్పుడు ఈ తాలింపుని పప్పులో కలుపుకోవాలి. కలిపి ఒకటి రెండు నిమిషాలు మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. పప్పు తాలింపు వేసిన తర్వాత రెండు నిమిషాలు ఉడికింది, అయిపోయింది. ఇంకా రెడీ అయిపోయింది పప్పు. డిష్ అవుట్ చేసుకోవటం. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి ఎంతో టేస్టీగా ఉండే పప్పు రెడీ అయిపోయింది. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంతో ఇష్టంగా తినే ఈ పప్పుని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.